హలో అండి అందరికీ, welcome back to R M T's kitchen club. ఈరోజు మన వీడియోలో వంకాయ ఆలుగడ్డ టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. బ్యాచిలర్స్కైనా హౌస్ వైఫ్స్కైనా చాలా క్విక్గా, ఈజీగా, చాలా టేస్టీగా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. మూడు పచ్చిమిరపకాయలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ, అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు రెబ్బలు రెండు, వెల్లుల్లి రెబ్బలు ఏడు లేదా ఎనిమిది తీసుకుని దంచి పెట్టుకోవాలి. అలాగే చిన్న బెల్లం ముక్క, కొత్తిమీర తరుగు కొంచెం కొంచెం చింతపండును తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే మీడియం సైజు టమాటాలు రెండు లేదా మూడు తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వంకాయ బంగాళదుంప ముక్కలను కూడా చిన్న చిన్నగా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆయిల్ వే వేడైన తర్వాత వేసుకుని అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి వేగనివ్వాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని వేయించాలి. చూసారా, ఈ విధంగా ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కలను కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలండి. ఈ విధంగా గరిటతో కలుపుతూ వేయించుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుని మరొకసారి కలుపుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపును కూడా వేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలన్నీ కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే మన కారానికి తగినంత ఎండుమిరపకాయల కారం కూడా వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. మనం ముందుగానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదండి. ఒక మన కారాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలిపి ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జులో బంగాళదుంప అలాగే వంకాయ ముక్కల్ని కాసేపు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తరువాత ఇందులోకి కొంచెం వాటర్ని కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుందండి. మరి కొంచెం వాటర్ని వేసుకొని ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు మరి కొంచెం ఉప్పును కూడా వేసుకొని ఈ విధంగా అంతా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలండి. ఈ విధంగా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాం. చూసారా, మన కర్రీ అనేది ఎలా రెడీ అయిందో, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.